కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని స్థాపించి కేవలం నాలుగు నెలల్లోనే యాభై మందికి జీవనోపాధిని కల్పించినట్లు స్త్రీ శక్తి కుట్టు మిషన్ కేంద్రం నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని స్టేట్ బ్యాంక్ వీధిలో నాలుగు నెలల కిందట స్త్రీ శక్తి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని కొంతమంది మహిళలు ఏర్పాటు చేశారు. స్త్రీ శక్తి కుట్టు మిషన్ కేంద్ర అధ్యక్షురాలిగా రమీజ్ జాబీ, ఉపాధ్యక్షురాలిగా నూర్జహాన్, సెక్రటరీగా బేగం ఈ కుట్టు మిషన్ కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు జీవనోపాధి లేని ఎంతో మంది మహిళలకు జీవనోపాధి పొందారు. మొదటి దశలో ముప్పై మందికి, నేడు రెండో దశలో ఇరవై మందికి శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. ఇక్కడ శిక్షణ పొందిన మహిళలు ఇండ్ల వద్ద బట్టలు కుట్టుకుంటూ జీవనోపాధిని మెరుగుపరుచుకుంటున్నారు. ఈ సందర్భంగా మండల ప్రజలు స్త్రీ శక్తి కుట్టు మిషన్ నిర్వాహకుల్ని అభినందిస్తున్నారు.
మేము స్త్రీ శక్తి సెంటర్ నుంచి మాట్లాడుతున్నాము. మేము నాలుగు నెలల నుంచి నేర్చుకుంటున్నాం. బాగా టైలరింగ్ బాగా చెప్తుండ్రు ఆంటీ వాళ్ళు. మేము ఇక్కడ నేర్చుకొని మళ్ళీ ఇంటి దగ్గర కూడా నేర్చుకొని కుడుతున్నాం మంచిగా. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే శ్రీ సెంటర్ శక్తి దాంట్లో ఎవరైనా వచ్చి నేర్చుకోవచ్చు. మంచిగా చెప్తుండ్రు. స్త్రీల కోసమే పెట్టినట్టు బాగుంది, బాగా నేర్చుకోవచ్చు.
స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ప్రారంభించబడి నాలుగు నెలలు గడిచింది. మొదటి బ్యాచ్లో ముప్పై మంది శిక్షణ పొంది స్వయంగా ఉపాధి పొందడం జరిగింది. ఇప్పుడు రెండవ బ్యాచ్లో ఇరవై మంది శిక్షణ పొందుతున్నారు. ఇంకా ఎవరైనా ఆసక్తి గలవారు ఉంటే మా సెంటర్ నందు శిక్షణ పొందుటకు రావాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీ స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్లో మేము ఉపాధి పొందాము. నాలుగు నెలలు నాలుగు నెలలు శిక్షణ పొంది నేర్చుకున్నాము. ఇంటి దగ్గర స్వయం ఉపాధితో నే కుట్టుకుంటున్నాము. మాకు చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. అవి ఇంకా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే బాగా నేర్పిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి బాగా నేర్చుకోవచ్చు. లేడీస్కి చాలా ఉపాధిగా ఉంది. ఎవరైనా నేర్చుకోవడానికి చాలా సౌకర్యంగా కూడా ఉంది.
కౌలుకు.